రామ రామ రామ.
రామ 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 రామ.
అమ్మా బామ సీతాలదేవి నా భార్య,
బాబా సీతాదేవి నా భార్య,
బామ నీ ప్రాణం పోతుందా అని నువ్వంటవా?
నీ ప్రాణం పోతా నేను అంటవా,
అయ్యా నీ ప్రాణం పోతుందా అని నువ్వంటవా?
నీ ప్రాణం పోతా నేను అంటవా,
అయ్యా ఇద్దరు కొడుకులైనా మనకున్నారు,
ఈ దారి కొడుకులైనా మనకున్నరా?
ఇద్దరు కొడుకులు మనకుండంగా ఒక్క మాట ఏమన్నావు? ఒక్క బిడ్డ కావాలి, కొడుకులతో పాటుగా బిడ్డ, బిడ్డలతో పాటుగా కొడుకు కావాలన్నావు. ఇద్దరు కొడుకులు ఉండంగా మళ్ళో బిడ్డ కొరకు పోతే భగవంతుడు మన పూజ మెచ్చి మళ్ళో కొడుకులు బిడ్డ నొడిగట్టిండు. బాబా ఇరవై ఒక్క దినం పిల్లలు మన కొడుకు మన బిడ్డ ముక్కుళ్ళ పత్తు రాలేదు, మూడు నెలల పిల్లలు కాలేదు, అంబాడి పిల్లలు కాలేదు, ఆరు నెలల పిల్లలు కాలేదు. ఇవల్ల కసికాయలు పచ్చి కూనలు బాబో, ఇవాళ కొడుకు నాగం చేసి పోతావా, బిడ్డ నాగం చేసి పోతావా? అయ్యో బామ్మ రావే బామా, అయ్యో బామ్మ రావే బామా, నీ ప్రాణం పోతే నీ ముగవాన్ని బామా, ఇయ మోపుగా చేరితూ, ఇయ మోపుగా చేరితూ
బాబరావే బాబా, బాబరావే బామా, నీ ప్రాణం పోతే భగవాన్ బామా, మోపుగా చేరేదో మోపుగా చేరేదో, కొడుకు ఎట్లా బామా సాదుకుంటే బామా, బిడారెట్లా బామా సాదుకుంటే బామా.
కొడుకునెట్లా బామా నేను చదువుకుంటూనే బామా, ఇయ బిడానెట్లా బామా నేను చదువుకుంటూనే బామా. నవలారా ఇరవై ఒక్క దినం పిల్లలంటే గంట గంటకు పాలు తాగే పిల్లలు. ఒకవేళ నీ ప్రాణం పోయి మన బిడ్డలు పాల కుదిరేది క్యావని క్యావరిల్లుతే ఓ బాబా సీతాదేవి, నేను మగవాన్ని మొద్దులోని నేను బిడ్డకి ఎట్లా పాలు తీసుకొచ్చి తాగిపిస్తూ నేను కొడుకు ఎట్లా పాలిస్తునే బాబా. అయ్యో బామ్మ రావియే బామ్మ, అయ్యో బిడ్డ బిడ్డ కానీ నువ్వు ఒక్క బిడ్డని కాను, అయ్యో బిడ్డ కాటలు బాబా, నువ్వు ఏమి చూసి నావియే ఇక పాడంగా పాటాలు ఇక ఏమి విన్నావు బాబా, కానీ భూమి మీద ఎత్తివా బాబు.
బామరావే బామా, బిడ్డ బిడ్డ వారే ఒక బిడ్డని కాదు బిడ్డ వాడలు బామ, ఏముందో తీరావే పాడంగా పాడాలు ఏ విన్నలు బామ.
బిడ్డ ఏలు పట్టుకొని నువ్వు ఏడు ఆడలు బాబా, ఇక నువ్వు తిప్పాలి ఏది, ఇక నీ ప్రాణం పోతే ఇక చెత్త కుండిల కాడ కుక్క పిల్లల రీతుగా మన పిల్లలైతారు బాబా.
ఏడు పట్టుకోలే ఏడు వాడలు బామ, నువ్వు దిపోలేదే నీ ప్రాణం పోతే చెత్తకుండల కాడా ఒక పిల్లల లేదు పిల్లలెందరు బామ.
అందుకే అంటారల్లా తల్లి పోతేనేమో తల పోతే పెద్ద, తల మాత్ర గొప్ప పెద్దదంటారేం కావా. అవ్వ గల్లనాడే పువ్వు అన్నారు, పాలు గల్లనాడే పాశం అన్నారు. అవ్వ పోతే పువ్వ కరువు, పాలు పోతే పాశం అన్నం కరువు అవుతుంది బాబు.
రమణ రామన్న రామ రామ రామ
రమణ రామ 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 రామ
బామా సావన్న మాటల మానవరియు
సవన్న మానవరాలియా
బామా నీ నోటికి ఎట్లా వచ్చే నా భార్య?
దేవుడి వచ్చే భార్య.
సచ్చినోళ్ళు ఎవరి గంటల పడుతున్నారే బాము? అవ్వలారా, ఇవాళ మనిషి మానవుడు భూమి మీద ఉన్ననాడు డబ్బు నాది, ధనము నాది, పైస నాది, పదార్థం నాది, ఎండి నాది, బంగారం నాది అని ఎంతో మురిసిపోతాడు. నేను నాలుగు ఎకరాల భూమి సంపాదించుకున్నా, నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నా, నేను నలుగురు కొడుకులు కనుక్కున్నా, నాకేమి రంది నాకేమి రౌసని ఎంతో మురిసిపోతాడు. లక్షలాధికారైన కానీ లవణము అన్నమే తిని బతుకుతాడు. మెరుగు బంగారం అని ఏ మనిషి మానవుడు మింగవోడు. ఒంటి నిండా రక్తం ఉన్నది, ఇంటి నిండా రూపాలు ఉన్నది, నాకేమి రంది నాకేమి రౌసని మురిసిపోతాడు. ఒంటి నిండా రక్తం, ఇంటి నిండా రూపాయలు మనిషి మానవునికి శాశ్వతం కాదురా. అయ్యో అగో మనిషి జీవితం అంటేనే కరెంటు బుగ్గ లాంటిది. బుగ్గ ఎప్పుడు వెలిగేది తెలియదు, ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. ఇంట్లోకి వెళ్ళి మనిషి బయట వేయదాకా మనిషి ప్రాణానికి గ్యారంటీ లేదు. ఇవల్ల సావు సావు సావని మాట్లాడుతున్నావు, సచ్చినోళ్ళు భూమి మీద ఎవరి కళ్ళ పడుతున్నారు బామా? ఈ మానకొండ్రు గ్రామ స్థలమందులోన వడ్రు వారి కాలనీ లోపల చక్కటి గల్ల చూడు. అరే శివరాత్రి చిన్న రాజయ్య గారు కాలం చెందిండు. గా శివరాత్రి చిన్న రాజయ్య పోషవ కూడి కనుక్కున్నారు, ముగ్గురి కొడుకులు కనుక్కున్నారు, ఒక్క బిడ్డలు కనుక్కున్నారు. ఊరి కొడుకు నేను, ఊరి కొడక రాజన్న, ఊరి కొడక సంపతి, నా బిడ్డ పద్మ నేను పోతన్నదే బిడ్డు. ఈ వల్లగా తండ్రి రాజయ్య ప్రాణం వేయినాడు. ముగ్గురి కొడుకులు యాది కట్టిండ్రు. ఊరి కొడుకులారా నేను పోతన్నరా, నాకు ముగ్గురు కొడుకులు నాకొక్క బిడ్డ అని, నా కొడుకులు బతకాలి, నా బిడ్డ పేరుకు రావాలని. ఊరి కొడుకులారో నేను కాని కష్టం చేసి నేను కష్టం చేసి ఉప్పిడి ఉపాసం ఉండి దంచ వెయ్యి కొయ్య వెయ్యి మిమ్మల్ని చదువుకున్నరా కొడుకు. ఊరి కొడుకులారా మీకు బుద్ధులు చెప్పుకుండా గుణగానం చెప్పుకున్నా తెలిసి తెలియక తప్పు ఎత్తే నేను కన్న నోట బేరించి కడుపులోన దయదలుచుకున్నారయ్యా. అయ్య అయ్య కొడుకు లాలా, అయ్య అయ్య కొడుకు లాలా, అయ్య నేను పోతా ఉన్నా, బాబుని పోతా ఉన్నా, బాబు ఉన్నాడని ఆశ లేదుర కొడక, నేను ఆశ లేని ఇల్లు నీకు చేసిపోతా ఉన్నా.
అయ్య కొడుకోరారా, అయ్య కొడుకోరారా, నేను పోతా ఉన్నా బాబు పోతా ఉన్నా బాబు ఉన్నాడని ఆశలేని కొడుకా ఆశలేని ఇల్లు చేసిపోతా ఉన్నా
ఎన్నడన్నా మీకు ఊరి కొడుకులారా, ఎన్నడన్నా మీకు యాదిగచ్చిన్నాడు.
నీకు
ఊరి కొడుక నేను ఊరి కొడుకు రాదన్న కొడుక సంపదల్ల అయ్యో మా బాబు లేడు, మా బాబు చచ్చిండారు కొడక, మీరు ఎడతారయ్యా. బిడ్డ రావే బిడ్డు, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ పద్మ ఒక్క బిడ్డ వారి నిన్ను ఒళ్ళు పెట్టుకొని నేను చదువుకుంటున్న బిడ్డ, నేను పెంచుకున్న బిడ్డ, ఓ బిడ్డ పద్మ, నాకు ముగ్గురు కొడుకుల తోడు నాకొక్క బిడ్డ వారి నిన్ను ఒళ్ళు పెట్టుకొని బిడ్డ అల్లారు ముద్దుగా నిన్ను చదువుకుంటేనే బిడ్డ.
బిడ్డ రావే బిడ్డు బిడ్డ రావే బిడ్డ నా బిడ్డ పద్మ ఒక బిడ్డ వారి ఒళ్ళు పెట్టుకొని చదువుకున్న బిడ్డ పెంచుకున్న బిడ్డ.
ఓ బిడ్డ, ఇంకా ఎవరోని గుళ్ళల్ల వాళ్ళు అయ్యా, ఎవరి కళ్ళల్ల జిల్లల్ల ఒడవా, నేను రాను రానని నేనంటే నన్ను రమ్మని ఎవరు డొక్కల్ల గుద్ది పక్కల్ల నన్ను పట్టుకపోతాడు. ఓ బిడ్డ పద్మ, నేను ఉన్ననాడు నాకొక్క బిడ్డ రాని నువ్వు పండుగ వచ్చిన్నాడు, పద్మ వచ్చిన్నాడు, బల్లగత్తది బతుకమ్మ పండుగ, పెద్దలగత్తది పెద్ద రామాస బతుకమ్మ పండుగ నాడు బిడ్డ, నిన్ను నేను కచ్చుకొని ఏడు తీర్ల మూడు తెచ్చి ఎనిమిది తీర్ల బతుకమ్మ వేరు బిడ్డ. ఓ బిడ్డ పద్మ, నువ్వు కోరుకున్న కొత్త చీర నీకు కొని పెడితే నువ్వు అందరితో మాటగా బతుకమ్మలు ఆడుతుంటే ఇంకా బతుకమ్మ కాని బిడ్డ ఎవరు అంటే శివరాత్రి చిన్న రాజయ్య బిడ్డ అంటే నేనెంతో మురిసిపోతే బిడ్డ. బిడ్డ వచ్చే బండి కల్లా, అచ్చ బండు కల్లా, ఇక పోయే బండు కల్లా, ఓ బిడ్డ పద్మమ్మ, ఇక వచ్చే బండి కల్లా పోయే బండి కల్లనే బిడ్డ. ఊళ్ళో ఉన్న మంది వాళ్ళ బిడ్డలు తోలుకపోతుంటే ఇక మా నాన్న రోజు వీరంగా వస్తాడో, ఇక నన్ను తోలుకపోతాడు బిడ్డ, నువ్వు నాతో ఎదురు చూస్తావా కల్లా? అయ్యో నా తవ్వకు బిడ్డ, నువ్వు చూస్తావా బిడ్డ?
బిడ్డ నువ్వు బిడ్డ
నేను తిరుపతికి పోతలేను, తిరిగి మళ్ళీ రాను, ఎవరి వాడకు పోతలేను, ఎదురు చూడకే బిడ్డు. అయ్యో కొడుకులారా,
కొడుకు రారా, అయ్య కొడుకు రారా, ముగ్గురు తోడా కొడుక,
కొడుకులారా, ముగ్గురి తోడా కొడక మీకొక్క చెల్లెరా కొడక చెల్ల బయలవు కొడుకో చెల్లని తీస్తా ఉన్నాగా మీ చేతిలో పెడతా ఉన్నా.
నీకొక్క చెల్లి చెల్లె కొడుక, చెల్లె ఉన్నా, చెల్లె పెడతా ఉన్నా.
ఊరి కొడుకులారా, మీకు చెల్ల ఎన్నడానికి రాకుండా గాని ఈ ఏడాదికి పన్నెండు పండుగలు రా. అన్నయ్యల కత్తది అతి పెద్ద పండుగ రక్షక బంధన అనగా రాఖీల పండుగ రా కొడక.
ఆ
కొడుకులారా, రాఖీల పండుగ వచ్చినప్పుడు మీ చెల్లె మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కూర్చుండబెట్టి నొట్టికి బొట్టు పెట్టి చేతికి రాగి కట్టి నోరు తీపి వేసినాడు. ఎల్లిన నాడు చీర పెట్టు, ఎల్లపోతే రైగ పెట్టు, అంతకెళ్ళ నాడు వంగి కాళ్ళు పట్టుకుంటే ఏ గాడి బిడ్డకైనా ఎట్లా ఉంటది తల్లులారా? పెట్టిపోయకుండా పేరున్నదాలు ఇవల వాడ గుళ్ళు ఎత్తు ఉండాలి, నా అమ్మగారి ఇల్లు కలిగి ఉండాలని దీవించి దీవెనార్తి పెడుతుంది. పచ్చి గోడకు రౌతు తాకినట్టు కొడుక అంగాడి బిడ్డ కర్ర కర్రకు గడ్డికి పుట్ట పెడుతురా కొడుకు. అందుకే అంటారమ్మా, ఏం ఆడపిల్లకైనా గాని ఆపదచ్చిన్నాడు నవ్వాది కత్తది, బాధ కలిగినాడు బాపాది కత్తడు. ఓ బిడ్డో పద్మవ్వా, నీకు బాధ కలిగినాడు, నీకు కష్టం వచ్చినాడు, నీ బాబు నీకు యాదికొచ్చి ఓ బాబు నాకు బాధ కలిగిందని గిరిగిరి గిరిగిరి నా ఇంటి గురికత్తి ఇల్లు నేను కనబడకపోతే బిడ్డు నా ఇల్లంతా కల మెరిగి నా ఫోటో కాడికి వచ్చి రాజయ్యా, నా పని ఎవరితో చెప్పుదురే, నా కథ ఎవరితో చెప్పుదురే. అయ్యో బిడ్డ నాకు చెప్పే మాట, నాకు చెప్పే మాట, ఫోటోతోని బిడ్డ నువ్వు చెప్పుకుంటా బిడ్డ, నువ్వు ఎంతో బిడ్డ
నాకు చెప్పే మాట, నాకు చెప్పే మాట, కొడుకుతోనే బిడ్డ చెప్పుకుంటా బిడ్డ, నువ్వు ఎంతో బిడ్డ
ఎడిచిన్నారానే
ఏడ్చినారాని ఎదబడ్డారాను.
పడ్డారానో. అందుకేం అంటారమ్మా, ఏం ఆడపిల్లకైనా గాని చేసుకున్న భర్త మంచోడైతే అవ్వని మరిపిస్తాడు, అయ్యని మరిపిస్తాడు, పుట్టిన గ్రామాన్నే మరిపిస్తాడు.
ఆ
అయ్య చేసుకున్నోడు చెడిపోయినోడు అత్తలావడి మామ కొంచెం అయిన్నాడు. అత్త మామ పెట్టే పోరు కంటే భర్త పెట్టే పోరు బావుదండిదన్నారు. ఇవాళ భర్త పెట్టే పోరు ఉత్తలేమ తల్లులాల బాయిల పడి కొందరు చస్తారు, చెట్ల గురి పెట్టుకుని కొందరు చస్తారు. ఈ భూమి మీద మందుదా ఎందరో చత్తలేరా?
ఓ బిడ్డ పద్మవ్వ, ఎన్నడన్నా అల్లుడికి నీకు మాట వచ్చిన్నాడు మా బాపు ఉన్నాడని గిర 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 నా ఇంటికి అత్త ఇంట్లో నేను కూడా పడకపోతే ఓ బిడ్డ ఎత్తిపోయేంత వల్ల నా కోరి ఎట్లా పడితే కోరి కాడికి వచ్చి ఈ కోరి అయ్యో
ఏ
బిడ్డ ఒక్కొక్క వేడ వెళ్ళెత్తుకుంటే కోడి పెట్ట నవ్వుకొని గింజలు ముక్కినట్టు నీ కడుపులోన ఎంతంత నా పొంద మీద ఎల్లవస్తావా బిడ్డ? నీ బాకీ బిడ్డ,
నీ బాకీ బిడ్డ,
బాకీ బిడ్డ, బాకీ వాసి నాది, నీ కష్టం బిడ్డ నేను చూడరాను, నీ సుఖం బిడ్డ నేను చూడరానే.
నా బాకీ బిడ్డ, చల్ బాకీ తీరాలే. నీ కష్టం బిడ్డ, నేను చూడారే. నీ సుఖం బిడ్డ, నేను చూడారాను.
పోతన పోతన్న కాదు నా భార్య,
అయ్య పోతన పోతన కాదే నా భార్య,
అయ్యా భార్య పోషవ్వ నా భార్య,
భార్య పోషవా నా భార్య,
నీ భర్తని పోతన్న కాదే నా భార్య.
భర్తను పోతన కాదే నా భార్య.
సిలికల జంట తెచ్చి పెడుతున్నా అవసర జంట ఆగం పాలు ఏసి పోతున్ననే నేను.
ఆ
అందుకే అంటారు తల్లులారా, భార్య ఉన్న నాళ్ళే భర్తకు సుఖమన్నారు, భర్త ఉన్న నాళ్ళే భార్యకు సుఖమన్నారు. భార్య భర్తలలో ఏ ఒక్కరైనా సుఖం తక్కువట. ఆ యమునోని కడుపు కాలిపోను. భార్య భర్తలు చక్కగా ఉంటే భార్యను వాపి భర్తని, భర్తను వాపి భార్యని ఏడిపిస్తాడు. తల్లి పిల్లలు చక్కగా ఉంటే తల్లిదండ్రులు వాపి పిల్లల్ని, పిల్లలు వాపి తల్లిదండ్రులు ఏడిపిస్తాడే. అయ్యా పోతన్నా భార్య పోషవా,
పోరన్న భార్య పోషవా,
నీ బాగి నా బాగి వాసినారా,
నీ బాకీ నా బాకీ వసరే.
నీ బాగి నా బాగి రుణబంధం మాత్రంది. నీ చేతి అన్నం నాకు బాకి లేదు, నా చేతి అన్నం నీకు బాకి లేదు. మనకు ముగ్గురు కొడుకులు ఉంటారు, ఒక్క బిడ్డ ఉంటుంది. ఒకవేళ మన కొడుకులు తెలిసి తెలియక ఏదన్నా మాట అంటే నువ్వు కొడుకుల మాటకు మరల పడకు, కోడళ్ళ మాటకు నువ్వు మరల మాటకి ఏమవ్వు. అయ్యో అయ్యో కొడుకులారా, మీ అమ్మ ఉంటా ఉంది, అమ్మ బయలము కొడుకు ఏమి తెలవని తల్లి.
అయ్య కొడుకోరారా, అమ్మ వంట ఉంది, అమ్మ బయట కొడుకు ఏం తెలియదు తల్లి.
ఊరి కొడుకులారా, మీ తల్లి ఉంటుంది, ఓటి తెలిస్తే ఓటి తెలవని తల్లి. ఇవాళ తల్లిని దూరం కొట్టకుండ్రి కొడుకో. భూమి మీద మనిషి బతుకుతేనే బుక్కడు బువ్వ గల్లవాడు చచ్చిపోతే ఎన్నో ఖర్చులు అవుతాయి. కుక్కకి పెట్టే బుక్కడు మీ అమ్మకి పెట్టుకొని మీ అమ్మని చదువుకోండి అయ్యా.
ఉన్నదేమి అమ్మని ఒక్క మాట అంటే నాకు నా భర్త రాజయ్య లేకుండా కానీ నా ముగ్గురు కొడుకులు నన్ను ఒక్క మాట అన్నారా అని నా పూర్వగాడికి వచ్చి కొడుక నాకు చెప్పే మాట నా పొడవుతో అని చెప్పకుండా ఎడుతుంది రా అన్నయ్య. అమ్మ బలగమ్మ బలగమాని మీ తండ్రి రా
బలియమ్మ బలివాని మీదరియా
బలగాన్ని వాసినాడా అవ్వలారు
బలియాని వాసినాడా ఎవరాలా
బంధువుకు జరిగినాడే తల్లులారా
బలియమ్మ జరిగినాడే తల్లా
దక్కని రాజయ్య రాజయ్యో
దక్కని రాజయ్య రాజయ్య
నీకు దుఃఖము పెట్టినాడా పెట్టినాడా
దుఃఖమా పెట్టినాడా పెట్టినాడా బామరావే బామ అయ్య బామ సీతలదేవి ప్రారంభోదే బామ
అయ్యో బామ రావ్య బామ బామ సీతల దేవి నీ ప్రాణం పోతే బామ. అందుకే ఏమంటారవ్వా ఇవాళ భార్య లేని భర్తలకు ఎన్నో బాధలు అంటారు, భర్త చచ్చిన అడవిళ్లకు ఎన్నో బాధలు అంటారు.
ఆహా
భర్త చచ్చిన ఆడవిళ్ళను చూడు ముండని ఎత్తరు నన్నని ఎత్తరు. ముగ్గురుండగడ ముచ్చట పెడతాంట గీ ముండకేమి సోకు ముచ్చటంటారు. అదే నలుగురు ఉండగడ నవ్వుతంట గీ ముండకేమి సోకు నలుగుట్ట నవ్వుతుందంటారే. అవ పచ్చని పందిట్లో రానియరు, పచ్చని అక్షంతలు చేతికియ్యరు. అదే ఎడ్డోడో గుడ్డోడో ఒక్క భర్త ఉండేది ఉంటే నా భర్త నాకు ఉన్నాడా అని గా తల్లి ఎంతో మురిసిపోతుంది. గొప్ప నిండా పూలు పెట్టుకొని ముఖం నిండా బొట్టు పెట్టుకొని అద్దం చూసుకుంటే ఎంతో మురిసిపోతుంది. బామా ఏని అంత భర్త కావాలి, ఏ కుల గుల్లోల భార్య ఉండాలి. ఆ భార్య ఉంటే చూడు పిల్లలు పట్టుకొని సారి సవరించి పెంచి పెద్ద ఎత్తది. మరి తౌడు నూకలు తీసుకొచ్చి ఇంకా పిల్లలు దాదుకుంటది, పిల్లలు పెంచుకుంటది. గుప్పిడి ఉపాధం ఉండి పిల్లలు దాదుకుంటది. కోమటింటి కొట్టాలు కుడుతుంది, బ్రాహ్మణింటి బాధలు చదువుతుంది, లేని కష్టం చేస్తుంది, కాని కష్టం చేస్తుంది. ఆ తల్లి పిల్లలు దాదుకోవాలి, నా పిల్లల పేరు తేవాలని ఆ తల్లి ఎంతో కష్టపడుతుంది. ఏదన్నా ఊరికో పల్లెగా ఉన్నాడు, ఇంటికాడ నా ఇల్లు సంసారం నా పిల్లలు బాగా పోనో గంట రానో గంట ముక్కాన మూడు గంటల ఇల్లు ఏరిగా తల్లి ఇంట్లో పిల్లలు చూసుకుంటది. ఉన్నది భార్య చచ్చి భర్త ఉంటే మోనికి వెనక మోపుగా తిరుగుతూ భర్తని డోడు బయటకు పోయి బండిని కష్టం చేస్తాడు. కానీ ఇంట్లో లోతులు తెలవయమ్మా. ఏదన్నా ఊరికో పల్లెకో ఇటువంటి ఫంక్షన్లకు వచ్చిన్నాడు సోపతి అల్లతోని తోపతి అల్లతోని తినుకుంటా తాక్కుంటా ఇక్కడనే గడుపుతాడు. ఇల్లు సంసారం ఇంట్లో పిల్లలు మర్చిపోతాడు. అయ్యో బామ రావ్యే బామ ఏమో నొల్లాతోని నువ్వు ఒక మాట బామ. అయ్యా ఏమో లాలా ఇవాళ నేనుంటే నా కొడుకుని నా చిన్న బిడ్డని నా చిన్న కొడుకుని చదువుకుంటా, నా వంతు సాగు నా భర్త తోలుతున్నాడు ఒక్క మాట చెప్పవే బామ.
ఆ మాట కన్నుతోనే ఇప్పుడు యమధర్మరాజు కళ్ళ చూసిండు. ఇవాళ భార్య అందుకు భర్త అత్తడాట. ఏమిరా తిరగమని మహారాజు, నీకు భూమి మీద నూకలు బాగిలేవు, ఎన్ని రోజులు భూమి మీద భర్తవురా అని భార్యకున్న పక్క తీసి భర్త బిడకెత్తా ఉన్నాడాట. అయ్య బామ రావే బామ సీతాలాదేవి,
బామ రావే బామ సీతారాదేవి,
నీతోని బామ నేను వస్తా ఉన్నా,
నీతోనే బామ నేను వస్తా ఉన్నా.
భార్య భర్తలం బామ ఓ బామ, మనం భార్య భర్తలం బామ యమలోకమైనా
భార్య భర్తల బామ యమలోకమైనా
యమలోకమైనా మనము పోతామా బామ.
యమలోకమైనా మనం పోదాము.
ఇద్దరు కొడుకులారా ఓ కొడకా, నా కొడక బాలావతి కొడక సూరాసేనా,
కొడుక బాలావతి కొడుక సూర్యావతి,
రండి కొడుకులారా కొడుకులాని పిలిచి
రెండు కొడుకులారా కొడుకులని విష్ణు.
ఊరి కొడుకులారా, ఊరి పెద్ద కొడక బాలవతి రాజా, చిన్న కొడక సురసేన రాజు, మా ప్రాణం పోతుంది, ఒక్క కొడుకుని కన్నావు ఇంకొక బిడ్డని కన్నావురా కొడక. మీ తమ్ముడు చిన్న తమ్ముడు శివసేన మహారాజు, మీ చిన్న చెల్ల శివనీల, ఇవాళ సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపము కొడక. అయ్యో పొద్దు పడిచిన కాడ, నీ పొద్దు పడిచిన కాడ చెల్లె ఉన్నది కొడుకు, ఎన్నడు పొద్దు కాలే ఎన్నడు తెల్లవారా, కరుడు మా వంతు సాధుడు నీ వంతు, నీకు తమ్ముడు కాదురా, నీకు కొడుకు అనుకో, నీకు చెల్లె కాదు, నీ కడుపులో పుట్టిన బిడ్డ అనుకోరా కొడుక.
పొద్దు వచ్చిన కాడ పొద్దు వచ్చిన కాడ చెల్లె ఉన్నది కొడుకు ఏడు పోతాము గాలి ఏడు తెల్లవారాలి.
మా నెత్తుల కంప తీసి నీ నెత్తుల పెడుతున్న బలవంతుంది ఎట్లా వారెత్తే మా కన్న కడుపుకి ఎండి పోతుందిరా కొడుకురారా. మీ తమ్ముడు మీ చెల్లెమైన వారి కొడుకుని బిడ్డని ఇది ఇద్దరు పెద్ద కొడుకుల చేతిలో పెట్టింది. ఇద్దరు కొడుకుల కాళ్ళ మీద వాడి విలు విలు విలువల కొడుకులు భార్య భర్తలు ప్రాణం పెడతారే వాళ్ళు కూడా.
అయినా కన్న తండ్రి ఒక్క సిల్కమైన మహారాజు. నా తల్లి సీతాలదేవి ఇద్దరు కొడుకుల తీసి ఒరి కొడుకులార చెల్లె పైలము తమ్ముడు పైలముర కొడుక, అగో తమ్ముడిని కొట్టకురి చెల్లెని తిట్టకురి కొడుక అని ఒక వాళ్ళ చెల్లు లోపల పెట్టి ఏనాడు అయితేనేమి విలవిల కొట్టుకొని ఇద్దరు భార్య భర్తల ప్రాణం పోయినాది. పెద్దోడు బాలవతి రాజు నానా నానా అంటే నాన్న తప్పుడు ఎత్తలే నాన్న ప్రాణం పోయింది. అవ్వనంటే అవ్వ ప్రాణం పోయనా. పెద్దోడు బాలవతి రాజు చెల్లె మోకామదానో చూసినాడు. అయ్యో చెల్లె నాయి చెల్లె నా
అయ్యో చెల్లెలా చెల్లెలా చెల్లెలా
నీ ప్రాణం పోయినాదా నా చెల్లెలో.
నేవారా పోయేనా నా చెల్లెలా.
అయ్యో తమ్మి నాయి తమ్మి శివదేలా,
అయ్యో తమ్మేరా తమ్మే శివదేరా
ముక్కుల్ల భక్తులైనా నారలేదో,
ముక్కుల భక్తులేనా హరలేదు.
మూడు నెలల పిల్లలైనా కాబోతిరా,
అయ్యో హరలేలా బిడ్డలన్నా పోతిరా
మిమ్మల్ని దాదుకుంటూ నా చెల్లెలో.
మిమ్మల్ని కొండు నా చెల్లెలా.
అయ్యో నవ్వా సీతాలదేవి నవ్వా,
అవ్వ సీతాల దేవి నాయవా
బిడ్డ బిడ్డ కంటివే నాయవో,
రామ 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 రామ
బిడ్డానిగా నేనవ్వా నాయవ్వరా.
బిడ్డలే నాయవా.
ఓ సీతాలదేవి బిడ్డ బిడ్డ కంటివే.